హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి కదా. మనకి జూను జూలైలో ఎట్లా వర్షాలు పడతాయో మే నెలలోనే అలా పడుతున్నాయి అన్నమాట. ఇంకా పగలంతా ఎండగా ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పటికి నైట్ అంతా వర్షం పడుతుంది. ఇంకా మనం పూల మొక్కలు కానీ ఏమన్నా పెట్టుకునే సీజన్ కూడా ఇదే కదా. అంటే అంత చల్లగా అయిపోయింది అన్నమాట వాతావరణం. ఇంకా మొక్కలు పెట్టుకోవచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంక ఇప్పుడు మనం ఏదన్నా విత్తనాలు నాటినా కూడా మంచిగా వస్తాయి. అయితే ఇట్లా వర్షాలు పడ్డప్పుడు మనకి మంచి అంటే ఉపయోగపడే మొక్కల కన్నా పిచ్చి మొక్కలు పెరగటం ఎక్కువ అయిపోయిద్ది. ఇంకా మాకైతే ఇంకా తీగలన్నీ ఇట్లా అడ్డం పడిపోయినాయండి. ఆ వేప చెట్టు అంతా కొమ్మలన్నీ కిందకి వర్షానికి బరువుకి కిందకు వంగిపోయినాయి అన్నమాట. ఇంకా అవన్నీ అడ్డం వచ్చిన కొమ్మలన్నీ కట్ చేసేసి శుభ్రం చేద్దాము. నడవటానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే తలకు తగులుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా మందార చెట్లు అవి కూడా దారికి అడ్డంగా వంగిపోయినాయి. ఇంకా అవన్నీ తాళ్ళు పెట్టి కట్టేసి కొంచెం ఈ అడ్డం వచ్చిన కొమ్మలు కూడా నరికేసేద్దాము అని చెప్పేసి ఇంక ఈరోజు పొద్దు పొద్దున్నే ఈ పని పెట్టేసుకున్నాను. చాలా రోజుల నుంచి ఇవి చేద్దాము అనుకుంటున్నాం కానీ ఇంకా కుదరట్లేదు అనమాట. ఎప్పటికప్పుడు ఈ ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల ఇంట్లో పని చేసుకునేటప్పటికే నీరసం వచ్చేస్తుంది. ఇంక ఇవి వదిలేసాను అనమాట అట్లా చేయలేక. ఇంక ఇప్పుడెటు కొంచెం వాతావరణం కొంచెం సేపు చల్లగా కొంచెం ఎండగా అట్లా ఉంటుంది కదా, కొంచెం ఇప్పుడు చేసుకోగలను అనిపించింది. ఇంక ఈరోజు అయితే మొదలు పెట్టాను అనమాట. ఇంకా మా వారు వాకింగ్కి వెళ్ళొచ్చేలోపు ఇవన్నీ ఎరగొట్టి అక్కడ పెట్టానండి. ఏంటంటే అడిగితే హెల్ప్ చేస్తారు కానీ ఇంకా నేనే అడగను అనమాట. దానికి రీజన్ కూడా ఉంది, చెప్తా. ఇప్పుడు నేను ఏదన్నా అడిగాను అనుకోండి, ఆ చెట్లు ఎందుకు ఈ చెట్లు ఎందుకు అని చెప్పేసి పూల మొక్కలన్నీ కొట్టేస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి అసలు నేను అడగను, ఇంకా నేనే చేసుకుంటానమాట. ఇప్పుడు నేను అనుకోండి తాడు పెట్టి కట్టుకుంటా, మా వారైతే మళ్ళీ చిగుర్లు వస్తాయిలే అని చెప్పేసి గబాన్లు కొట్టేస్తారనమాట. చిగుర్లు వస్తాయి కానీ ముందు నాకు ప్రాణం ఒప్పదనమాట, అట్లా కొట్టేస్తే నచ్చదు. అందుకని చెప్పేసి ఈ గోలంతా ఎందుకని నేనే చేసుకుంటాను. ఇంకా నేను ఇక్కడ కనిపిస్తుంది కదా నడిచే దారి వరకు అయితే శుభ్రం చేయటం అయిపోయి కడిగేసి ముగ్గు పెట్టేస్తున్నా. ఇంక ఇది అయిపోయేలోపు మా వారు వాకింగ్కి వెళ్ళొచ్చి పాలు తీసుకురావడానికి కూడా వెళ్ళొచ్చారనమాట. ఇంక తర్వాత మా వారు కూడా హెల్ప్ చేశారులేండి.
ఇంకా పొద్దున్నే హడావిడి అనమాట. రోజు చేసే పనులు కాక ఇంక ఈరోజు ఈ మొక్కలు శుభ్రం చేసే పని పెట్టుకున్నాం కదా, కొంచెం హడావిడి అయిపోయింది. ఇలా పొద్దున పూట అయితేనే చేయగలుగుతామండి. కొంచెం ఎండ వచ్చిందంటే ఇక చేయలేము, ఉడుకుపోతూ ఉంటుంది అనమాట. ఎంత ఎండ లేకపోయినా కూడా 9-10 అయ్యిందనుకోండి ఇంకా ఉడుకుపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇంకా ఎదురు నడిచే దారంతా శుభ్రం చేయటం అయిపోయిన తర్వాత ఇంకెక్కడ కూడా చాలా రోజుల నుంచి అలా వదిలేసామన్నమాట. బండలు అవి పరిపించాం కదా బయట, అప్పుడు సిమెంట్ కట్టలు అవన్నీ ఇక్కడ వేసారండి. ఇంక అంతా ఆగం ఆగం అయిపోయింది. దానికి తోడు అంతకుముందు ఇక్కడ వంట చేసేదాన్ని, మన వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి తెలిసిద్ది. అంతకుముందు ఇక్కడ కట్టెలు పొయ్యి ఉండేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి బండలు వేసాము అప్పుడు. ఇంక ఇప్పుడు ఇటువైపు పొయ్యి పెట్టకూడదు, వాడకూడదు అంటున్నారని చెప్పేసి ఇంక ఇటువైపు వంట ఏం చేయటం లేదండి. అయితే ఇంకా బండలు పరిచినప్పటి నుంచి ఇంకా ఆగం ఆగంగా ఉంది, ఇంకా అలా వదిలేసాం. ఎందుకంటే ఇటువైపు ఏదన్నా మొక్కలు పెట్టినా కూడా రావటం లేదండి. చెరువులో మట్టి నేను అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, చెరువులో మట్టి తోలిచ్చిన దగ్గర నుంచి ఏ మొక్కలు పెట్టినా కూడా బతకట్లేదు అనమాట. అంతకుముందు ఉన్న మొక్కలు కూడా ఉరకెత్తి చచ్చిపోయినాయి. ఇంకా పెట్టి పెట్టి ఇసుగొచ్చేసి అసలు నాకైతే మొక్కల మీద ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది అనమాట. లాస్ట్ ఇయరు గుర్తుందా మీకు? ఇంకెక్కడి నుంచి మన మొక్కలు పెట్టడము, ఏమేం కూరగాయలు కాపిస్తాను ఏంటి అనేది ప్రతిదీ మీకు వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను. అసలు మీరు నమ్మరు ఎన్నిసార్లు విత్తనాలు నాటానో. మీకైతే వీడియోలో ఒక్కసారే చూపించాను, కానీ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ విత్తనాలు నాటుతానే ఉన్నా. ఎన్నిసార్లు పెట్టినా కూడా అసలు మొక్కలే రాలేదనమాట. ఎక్కడన్నా ఒకటి అర వచ్చినా కూడా కొంచెం పెద్ద అవ్వంగానే నీళ్లు పీల్చక చచ్చిపోతున్నాయి. అంటే చెరువులో మట్టి కదండి, అది బంక బంకగా తేమగా ఉండటం వల్ల ఏ మొక్కలు పెట్టినా కూడా రావటం లేదనమాట. ఇంకా తర్వాత వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఒక 2-3 సంవత్సరాలు అలాగే ఉంటుంది, తర్వాత మట్టి మామూలుగా అయ్యిద్ది అని. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. 2 సంవత్సరాల నుంచి అసలు ఏ మొక్కలు పెట్టినా కూడా రావటం లేదండి. అంతకుముందు పెద్ద పెద్ద ఈ మందార చెట్లు 2-3 రకాల చెట్లు ఉండేవి అనమాట. అవి కూడా ఉరకెత్తి చచ్చిపోయినాయి.
ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏ మొక్కలు పెట్టినా రావటం లేదు అని చెప్పేసి సగం విసుగ్గా అనిపించి కూడా వదిలేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే మరీ ఆగమాగంగా ఉందలే అని చెప్పేసి ఇంకా శుభ్రం చేస్తున్నాను. చూద్దాం ఈ సంవత్సరం అన్నా కొంచెం ఏదన్నా మొక్కలు వస్తాయేమో పెట్టి చూస్తా, వస్తే సరి, రాకపోతే చేసేదేముంది. కాకపోతే ఏంటంటే పెట్టి చూస్తే తెలిసిద్ది కదా అన్న ఆలోచన అనమాట. అయితే అల్లం నాటానండి పోయినసారి, అది వచ్చిందనమాట. అయితే మొన్న సోలారు పెట్టేటప్పుడు దానిపైన ఏదో ఎర్త్ పాతాలని చెప్పేసి దాని మీద మట్టి పోసి పాతారు. అదంతా పోయిందనుకున్నా, మరి వర్షాలకి ఏమన్నా వస్తుందేమో చూడాలి. తవ్వి చూద్దాము, వస్తే తవ్వుదాము అనుకుంటున్నా. ఇంక ఈరోజైతే ఇంతవరకు బాగు చేసామండి. చేసే కొద్దీ వస్తానే ఉందన్నమాట. ఇంకా మా వారైతే నేను వెళ్ళాలి కదా, టైం అవుతుంది కానీ కానీ అని పక్కన హడావిడి చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఈ మొక్కలంతా గడ్డి పీకి ఇక్కడ కొంచెం ఊడ్చి శుభ్రం చేసేలోపు ఇంకా మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. పక్కన చెట్లు అవి ఉంటే కొట్టి కొంచెం మట్టి కూడా ఉంటే తీసట్టు పోశారు. ఇంకా 8:00కల్లా వెళ్ళాలి కదా, టైం అవుతుంది, టిఫిన్ పని చూడు అని అంటున్నారనమాట. ఇంకా ఈరోజైతే ఇంతవరకే చేసాము.
మనిషి చచ్చిందన్న ఎగురొచ్చిందా?
ఎక్కువగా ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటానండి. మా వారిని నేనేమి ఇబ్బంది పెట్టను. ఎందుకంటే పాపం పొద్దున వెళ్తే సాయంత్రం వస్తారు. ఇంకా బయట పనులు, ఇంట్లో పనులు అన్నీ చేయాలంటే కష్టం కదా. ఎక్కువగా నేనే చేసుకుంటాను. ఇంకా నా వల్ల అవ్వదు అనుకున్నప్పుడు ఆయన హెల్ప్ తీసుకుంటానన్నమాట. అది చాలా తక్కువ అండి, ఎక్కువ శాతం నేనే చేసుకుంటాను అదనమాట. ఇంక ఈరోజైతే ఇంతవరకు కంప్లీట్ చేసాము. ఇంకా ఉందలేండి శుభ్రం చేయాల్సింది, మొత్తం ఒకే రోజు అవ్వదు కదా, ఇంకా కొంతవరకు అయితే చేసామన్నమాట. ఇంకా పొద్దున్నే నిద్ర లేచే ఆ పని మొదలు పెట్టాం కదా, ఇంక ఇంట్లో పని ఏం చేయలేదండి. ఇంకా గబగబా మా వారు వెళ్ళాలని హడావుడి చేస్తుంటే ఇంకా ఆయన స్నానం చేసి రెడీ అయ్యేలోపు టిఫిన్ రెడీ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా గ్యాస్ పొయ్యి దగ్గర అంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఇంక ఎంత హడావిడిగా ఉన్నా ఫస్ట్ గ్యాస్ పొయ్యి తుడిసి మొదలు పెడతానన్నమాట. అప్పుడే నాకు చెయ్యాలి అని అనిపించిద్ది. శుభ్రం చేసుకోకుండా మొదలు పెట్టాలి అంటే అస్సలు నచ్చదనమాట. ఇంకా ఫస్ట్ అయితే శుభ్రంగా గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకొని ఇంకా మా వారికి అయితే టిఫిన్ రెడీ చేస్తున్నా. ఈరోజు టిఫిన్ వచ్చేసి ప్లెయిన్ దోశ అండ్ అల్లం చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అల్లం చట్నీ దోశల్లోకి. నాకు చాలా ఇష్టం అనమాట, మా వారికి కూడా చాలా ఇష్టం. అయితే ఇంకా మా వారికి టిఫిన్ చేసి పెట్టి ఆయనకి కాఫీ పెట్టించేసి నేను కూడా టిఫిన్ చేసేసాను. ఇంక ఈరోజైతే ఇళ్ళపాసి కానీ అంట్లు కానీ బట్టలు కానీ ఏమీ చేయలేదండి. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి అనమాట. ఇంకా మా వారు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయనకి టిఫిన్ రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మా వారు టిఫిన్ చేసేసి కాఫీ తాగి వెళ్ళిపోయారు. ఇదిగోండి నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.